ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని ఇరవయో వార్డులో వార్డు ఇన్ఛార్జ్ బోగిరి విన్సెంట్ వారి సతీమణి స్వర్ణకుమారి ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ఓటర్లను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే కోడలు మహిమ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంటింటికి తిరిగి ఈ ఐదేళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమ ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే కావలికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమంటూ ప్రతి ఒక్కరికి వివరిస్తూ ముఖ్యంగా మహిళల నోటి వెంట జై కొట్టించుకుంటూ సాగిస్తున్న ప్రచారం అటు యువతను కూడా ఆకర్షించడం విశేషం. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న.
ఇరవై వార్డులో ప్రచారానికి వచ్చాము. మేము మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు విన్సెంట్ అంకుల్ ఆధ్వర్యంలో వచ్చాము. ఇక్కడ చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. మేము ఓటు అడిగే ముందే వాళ్ళు చెప్పేస్తున్నారు మాకు, తప్పకుండా మేము వేసేది మీ మామగారికేనమ్మా, మేము మళ్ళీ జగనన్నను తప్పకుండా గెలిపించుకుంటామని. మేము గత వారంగా కూడా ప్రచారం చేస్తున్నాము. ప్రతి చోట మాకు చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. గెలిచేది తప్పకుండా మామగారు అని చెప్తున్నారు. ఇలాగే అందరి ఆశీస్సులతో మరీ మామయ్య గారు గెలవాలని, అలాగే విజయసాయి రెడ్డి గారు గెలవాలని, తప్పకుండా మన జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి, మన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగుతాయి, ఇంకా కావలిపట్నం మరింత అభివృద్ధి చెందుతుంది. ఇదే మాటతో అందరినీ అడుగుతున్నాము, తప్పకుండా ఓటేసి గెలిపించాలని. వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ మనం తప్-, తెప్పించుకుందాము. ఈ పథకాలు, ఈ సంక్షేమం అంతా జరగాలి. Thank you.
ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇరవై వార్డుకు ఎమ్మెల్యే గారైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి కోడలు మహిమ గారు రావడం చాలా సంతోషం. అలాగే వార్డులో ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు వారి స్పందన చూస్తూ ఉంటే నిజంగా విజయోత్సవాలు ఇప్పుడే జరుగుతున్నట్టు అనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆదరించి వారిని ఓట్లు వేసి తప్పకుండా గెలిపిస్తామని వారు సంతోషంతో వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నప్పుడు.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.